Hi అండి, welcome back to our channel Ismart Sandhya vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్. సో టైం వచ్చేసి ఎంత అయిందా అని త్రీ అయ్యింది అనుకుంటా. సో ఈ టైంలో అయితే మేము ఇంకా టీవీ చూసుకుంటూ కూర్చున్నాము. సో అందరికీ ఆషాఢం అయితే వచ్చేసింది కదా, ఇంకా అందరూ గోరింటాకులు అయితే పెట్టుకుంటుండ్రు. ఇంకా మేము కూడా పెట్టుకుందాం అనుకున్నాం, కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోరింటాకు అయితే దొరకట్లేదు అనమాట. అందులోనూ మా ఆయన చాలా బిజీ బిజీగా అయిపోయిండు, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుక్కుంటూ తిరుక్కుంటా ఇంకా అసలు తనకు టైం అయితే కుదరట్లేదు అనమాట. ఇంకా నిన్న ఈవినింగ్ అనమాట. సో మొత్తానికి గోరింటాకు అయితే పెట్టేసుకున్నాము. నేనైతే పెట్టుకోలేదు, ఇదిగో ఈమెకైతే పెట్టేసినాను. చేతులు చూపి మమ్మీ, రెండు చేతులు చూపి, రెండు చేతులకి ఇట్లా పెట్టే, ఇట్లా తమ్నేలు పెట్టేసి ఇక రెండు చేతులకైతే పెట్టేసినాను. ఈమెకు పెట్టినా కదా, ఈ లోపు నాకు ఈ నాలుగు వేలకైతే అయ్యింది. ఇంకా పెట్టే ఇది పెట్టుకోలేదు, ఇక్కడ కూడా పెట్టుకోలేదు అనమాట. అయితే ఈ గోరింటాకు నయ్యం ఎట్లా దొరికిందంటే మా రూమ్ పక్కన పాప అనమాట, తను గోరింటాకు తెచ్చుకుంది. ఇంకా నేను వెళ్ళాను గోరింటాకు కోసం అని చెప్పి, అయితే అక్కడ గోరింటాకు దొరకలేదు. అంటే నాకంటే ఫస్ట్ ఆ పాప వెళ్ళి గోరింటాకు తెంపుకుందనమాట. అయితే ఎందుకు లేక మిక్సీకేసి నేను కూడా కొద్దిగా ఇచ్చేస్తాను, ఎట్లా ఇక్కడ గోరింటాకు లేదు కదా, నేను కొద్ది పెడతా పెట్టుకుందులే అక్క అని చెప్పింది అనమాట. సో తను నిన్న నైట్ అయితే ఇచ్చింది, అక్క గోరింటాకు పెట్టుకో అని చెప్పి నాకు ఇచ్చింది అనమాట. ఇంకా ఇచ్చింది, ఇదిగో ఈమెకైతే పెట్టేసినాను. చేతులు చూపి మమ్మీ, చేతులకు ఇంకా సరిపోదేమో అనుకున్నాను, నయ్యం రెండు చేతులకు సరిపోయింది.
కాళ్ళకు
ఇంకా కాళ్ళకు కూడా ఇదిగో పట్టీలు అయితే తీసేసినాను. ఇదిగో పట్టీలు తీసేసి మళ్ళీ మొత్తం నింపుగా అయితే పెట్టేసినాను. చూడండి ఎంత బాగా పెట్టేసినాను. పట్టీలు ఉంటే వెనకిలా మొత్తం రాసుకుపోయి గోరింటాకు అయితే అంటుకుంటుంది అనమాట. అందుకోసమని పట్టీలు అయితే తీసేసి ఇంకా గోరింటాకు అయితే పెట్టేసినాను. నేను కూడా పెట్టుకుందాం అనుకున్నాను, కాకపోతే తిను ముఖ్యం అనమాట. నాకున్నా లేకపోయినా నేను ఎలాగైనా ఉంటాను కాబట్టి ఇంకా ఈమెకు ఉండాలి ఫస్ట్, అందుకని చెప్పి రెండు చేతులకు రెండు కాళ్ళకైతే పెట్టేసినాను. సో మళ్ళీ దొరికితే మళ్ళీ రెండు మూడు దినాలలో నేను తెప్పించుకొని అయితే పెట్టేసుకుంటాను. దొరుకుతుందో లేదో నాకు తెలిసి డౌటే, ఆషాఢం కూడా వెళ్ళిపోవడానికి దగ్గర అయింది. ఇక మొత్తానికైతే మా గోరింటాకు అయితే పెట్టేసినాను.
మా డాడీ
ఇక నానియానికేమో పెట్టుకో అని చెప్పినాను అనమాట ఇందాకనే. నాని కొద్దిగా మిలిగిండే, మిలిగితే తన కాళ్ళకు లేకపోయినా పర్లేదు కొద్ది పెట్టేసుకో నాని అంటే ఈయన ఉండి నాకు వద్దని చెప్పిండు అనమాట. సో ఈయనకు కాదు మళ్ళీ నాకు ఒక చేతుకు ఇంకెందుకులే అని చెప్పి ఆమె కాళ్ళ కాడికి మొత్తం ఆమెకే పెట్టేసినాను అనమాట. వాడు ఎందుకు ఇట్లా నిలబడి చూస్తున్నా అంటే నేను కెమెరా ఎప్పుడు బంద్ చేస్తున్నా వాడు టీవీ ఎప్పుడు పెట్టుకోవాలనో అన్నట్టు చూసుకుంటూ నిలబడ్డాడు అనమాట. నేనేంటంటే ఆ సౌండ్కి ఈ సౌండ్కు వీడియో కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది అని చెప్పి సౌండ్ చిన్నగా పెట్టుకో అని చెప్పిన. ఇంకా మా అమ్మ ఎప్పుడు కెమెరా బంద్ చేస్తుందో నేను ఎప్పుడు పెట్టుకోవాలి అన్నట్టు ఇటుకెళ్ళి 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 తిరుగుతున్నాను అనమాట. నేను బంద్ చేయను.
సో ఈరోజు సండే అనమాట, స్కూల్ లేదు. ఇక ఎలాంగ కింద బయటనే ఉండి ఉండి వచ్చేసిండు. ఇంకా రమ్మని చెప్తే ఇంకా బాగా ముఖమంతా మార్చుకొని కొద్దిసేపు సీరియస్గా ఉన్నాడు. ఇప్పుడు కొద్దిగా కూల్ అయ్యిండు. ఇంకా ఇక హోంవర్క్ ఉంటే హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఈమెదేమో హోంవర్క్ అట్లే ఉందన్నమాట.
ఒకటి ఉంది.
ఇక ఒక అర్ధ గంట అయితే పెట్టేస్తాను. అది మొన్న ఒకసారి గోరింటాకు పెట్టిన గోరింటాకు పెట్టిన వీడియో అయితే ఇంకా పెట్టలేదు. అది ఆ వీడియో కూడా పెట్టేస్తాను. కాకపోతే ఆ వీడియో ఈ వీడియో కొద్దిగా డిస్టర్బ్ కావచ్చు. కాకపోతే చెప్పేది ఏంటంటే ఇది ఇప్పటిది ఆషాఢంది, అదేమో అంతకంటే ముందుగా ఒకసారి పెట్టేసినాను అనమాట. సో వీడియో మాత్రం అస్సలు డిస్టర్బ్ అయితే కాకండి. నాని తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
చికెన్.
ఇంకా ఇంకా ఈయన హెయిర్ ఏమో చాలా హెయిర్ మొత్తం ఇదల్లా పెరిగిపోయింది అనమాట.
బగారా రైస్.
అంటే వీళ్ళ ప్రిన్సిపల్ సార్ తిట్టిండంట. అంటే ఎందుకంటే ఈ మధ్యలో వీళ్ళ డాడీకి అస్సలు వీలు కావట్లేదు అనమాట. కొద్దిగా అది భూమి గురించి ఊరికి మా ఊరికి తిరుగుతుండ అనమాట. ఈడ డ్యూటీ చేసుకొని ఈడ నైట్ చేసి మార్నింగ్ అక్కడ వెళ్ళిపోతుండు. అట్లా ఈ రెండు మూడు దినాలు అస్సలు వీలు కాలేదు. ఇక ఈరోజు సండే ఇంకా తను నైట్ డ్యూటీ చేసి వచ్చి ఈరోజు కొద్దిగా రిలీఫ్గా పండుకున్నాడు. ఇంకా ఈయన కటింగ్ కొద్దిగా పెరిగింది. వాళ్ళ ప్రిన్సిపల్ సార్ ఉండి హీరోలాగా తయారైనవురా అని చెప్పి హెయిర్ను ఇట్లా ఇట్లా అని ఏమో అన్నాడంట.
సల్మాన్ ఖాన్ లాగా.
సల్మాన్ ఖాన్ లాగా తయారైనవురా జుట్టు అని చెప్పి ఏమో అన్నాడంట. అయితే అదే మాట వచ్చి వీడి డాడీతో చెప్పిండు అనమాట. ఎర్లీ మార్నింగ్ సిక్స్ అయిందో సెవెన్ అయింటుంది నాకు తెలిసి. ఇంకా ఆ టైంలో వీళ్ళకి తోలుకుపోయి ఈయనని ఈయన ఒక్కనే ఈయనను తోలుకుపోయి కటింగ్ చేయించుకొని ఇంకా చికెన్ తీసుకొని అయితే వచ్చిండనమాట. ఇంకా చాలా రోజులు అవుతుందని చెప్పి చికెన్ కూడా ఈయననే అడిగిండు. మొన్న చెప్పిండంట చికెన్ తెచ్చుకుందాం నాని అని చెప్తే, ఈరోజు డాడీ నాకు చికెన్ తెస్తానన్నావు కదా మళ్ళీ తేలేదని చెప్పేసరికి మళ్ళీ ఈరోజు ఇంత చికెన్ అయితే తీసుకొని వచ్చిండు. సో చికెన్ చేసి ఇంత బగారా అయితే వేసి పెట్టాను అనమాట. సో వ్లాగ్ ఏంటంటే ఈమె గోరింటాకు అయితే పెట్టినా కదా, దీనికంటే ముందుగా ఒకటి గోరింటాకు వీడియో అయితే పెట్టేసినాను. ఆ దానిలో ఒక హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోలేదు అనమాట. నేను ఎంతో ఇష్టంతోనే పెడితే కొద్దిసేపు కూడా పెట్టుకోకుండా కడిగేసింది అనమాట. సో ఈరోజు ఏంటంటే ఈమె ఖచ్చితంగా చెప్పిన రెండు గంటలన్నా పెట్టుకోవాలని చెప్పి, నాకు తెలిసి అయితే గోరింటాకు తొందరనే అవుతుంది. చూడు ఎట్లా వస్తుందో.
ఫ్రెండ్స్, మేము వెళ్తున్న దారి మధ్యలో.
ఇక మొత్తానికైతే ఈమె కడగని నేను ఖచ్చితంగా కావాలని చెప్పి ఈయన కూర్చున్నాను అనమాట. రెండు గంటలన్నా ఖచ్చితంగా పెట్టిస్తాను ఈమెకు. ఈమెకు ఎట్లయితుంది అనేది ఈరోజు చూడాలి వీడియోలో. ఇగో మా మమ్మీ ఫ్రెండ్స్, ఇక గోరింటాకు పెట్టిన దొరికిందే సాకని చెప్పి నెత్తి ఆడగోకంటది ఈడగోకంటది, జుట్టు అవతలకే ఏ అంటది యువతలకే ఏ అంటది. ఏంది మమ్మీ కావాలని ఆడుకుంటున్నావు కదా? అబ్బా కావాలని ఆడుకుంటులే. ఇంకా వీడేమో టీవీ సౌండ్ చిన్న పెట్టానంటే వాళ్ళకి ఇంకా వీనికి ఇగో తిక్కలేసింది. ఎవరిరా?
అడుగుతున్నా మమ్మీ,
వద్దు.
ఉండనే ఇంకా.
వంద రోజులు అంటే విరిగిపోతుంది.
అయ్యో, ఏంది నీ బాధ ఏంది నిక్షిత్?
నాకు ఏమంటుకుంటున్నాను.
ఆడ ఎందుకు దాంట్లో ఆడుతున్నావు?
పాలు.
సో మమ్మీకి అయితే గోరింటాకు అయితే కొద్దిగా తీసినాను అనమాట. ఇక్కడ బాగానే అయింది, ఎందుకంటే ఇది ఫస్ట్లో పెట్టిన కాబట్టి ఇది బాగానే అయింది అనమాట. ఇది కొద్దిగా లేటుగా పెట్టేసినాను కాబట్టి తీయాలని అయితే నాకు లేదు. ఈమెనేమో ఒకటే తీ తీ అని పెట్టిందనమాట. ఇంకోసారి గోరింటాకు అన్నాం అనుకో తీసుకురాను కూడా తీసుకురాను. కొద్దిసేపు పెట్టుకోమా. ఈ వేళ కూడా ఇక్కడ సైడ్ మొత్తం తీసేసినాను, ఇంకా ఇక్కడ మధ్యలో తీయలేదనమాట. ఇవి కొద్దిగా లేట్ అయి పెట్టేసినాను అనమాట. కొద్దిసేపు ఉండంటే ఉండట్లేదు. ఇంకా ఇదేమో హ్యాండ్స్ మొత్తం అయిపోయినాక పెట్టేసినాను కాబట్టి ఇక్కడ ఇంకా కాలేదు చూడండి, కొద్దిగా లైట్గా అయ్యిందనమాట. కొద్దిసేపు కూర్చుంటే అవుతుంది, కానీ ఇంకా తినేమో ఉండట్లేదు, ఏం చేయాలనేమో అర్థం కావట్లేదు.
ఇది వెనకలో ఇది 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 చూడు.
అది కూడా వెనక సీర పెట్టిన, అది అన్నిటికంటే లాస్ట్ పెట్టిన. అన్నం ఆకలి అవుతుందా నీకు? పెట్టుకొద్దా అన్నం తినబెడుతున్నా. చికెన్ కూర బగారా అయితే వేసింటి, ఆనియన్స్ కూడా తీసుకొని వచ్చినాను అనమాట. ఈమెకి ఆకలి అయినట్టుంది, అందుకే తీసేస్తానని అంటుందన్నమాట. అందుకని కొద్దిగా తినబెడితే ఇంకా మళ్ళీ కూర్చుంటుంది. కానీ అన్నం తింటావా? కానీ నేను ఆకలి గోరింటాకు తీస్తా అంటున్నావు కదా.
Comparison of Mister Beast crew members. Real name.
చిన్నబెట్టరా, తినబెట్టినాక కొద్దిసేపు కూర్చోవాలి సరేనా? అడుగుతానొద్దు. దప్పండి నీకు రెండు మూడు ముద్దలు తినడతారా? కనా కజుడు కజుడు దా పట్టు పట్టు పట్నాని ఉల్లిగడ్డనా?
అన్నా పట్టుకనే కూసో.
ఎర్రగా అయిందామా?
అయింది, ఇది అయింది చూడు, కనబడతలే. కళ్ళు చేతులు చూపి,
చేతులు చెప్పి మమ్మీ.
చూపి.
చూపి చూపి. నాకు ఇట్టనే ఉంటే బాగుంది.
బాగానే. సో నేను గోరింటాకు పెట్టాను కదా, గోర్లకి ఎర్రగా అయ్యలేదంట. మళ్ళీ నెయిల్ పాలిష్ అయితే నాన్నగారు పెడుతుండ అనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
పెట్టించుకో. అయిపోయిందమ్మా దీనిలో. ఓ ఓ అంటే చెప్పలా. ఇది పెట్టుకో.